హాయ్ అండి, welcome back to our channel. నేను Lalitha Ramineni. ఈ తొలి ఏకాదశికి నేను చేసినట్లు చేస్తే 10 నిమిషాలలో ఈ prasadalu చేసుకోవచ్చు. తొలి ఏకాదశికే కాకుండా మీకు ఎప్పుడు స్వీట్ తినాలనిపిస్తే అప్పుడు ఈ లడ్డూలు చేసుకుని తినండి, హెల్త్కి కూడా చాలా మంచిది. మరి ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. నేను ఒక బౌల్ జొన్నలతోటి ఈ జొన్న పేలాలను చేస్తున్నాను. దానికోసము స్టవ్ వెలిగించి ఒక గిన్నెలో వాటర్ తీసుకొని 3-4 మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ అయిన తర్వాత వడకట్టుకోవాలి. ఇలా నీళ్ళంతా పోయిన తర్వాత ఆరబెట్టాలి. మీరు జొన్న pelalapindi చేసుకోవాలనుకుంటే నైటే ఈ విధంగా ఆరబెట్టుకున్న తర్వాత ఉదయాన్నే 5 మినిట్స్లో చేసుకోవచ్చు. జొన్నలు ఆరిన తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక బాండీ తీసుకొని ఆ బాండీలో కొద్దిగా జొన్నలను యాడ్ చేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత మూత పెట్టాలి. స్టవ్ ఫ్లేమ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. జొన్నలని ఎక్కువగా కాకుండా కొంచెం కొంచెం తీసుకొని పేలాలు చేసుకోవాలి. చూడండి పేలాలు ఎలా అవుతున్నాయో. ఇలా పేలాలు అయ్యేటప్పుడు జొన్నలు అడుగంటినట్లుగా ఉంటే ఒకసారి గరిటెతోటి కలుపుకోండి. ఇలా పేలాలైన తర్వాత ఒక గిన్నెలో తీసుకోవాలి. మిగతా జొన్నలను ఈ విధంగానే పేలాలు చేసుకోవాలి. జొన్నలన్నీ పేలాలు చేసిన తర్వాత పేలాలని ఇలా అన్నామనుకోండి, పేలాలు పైనుండి మాడిపోయిన జొన్నలు కిందికి వెళ్ళిపోతాయి. లేదంటే చాటతోటైనా చెరగండి. ఇలా పై పై పేలాలన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా మాడిపోయిన జొన్నలు ఉంటే pelalapindi చేదుగా ఉంటుంది, అందుకని సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళా స్టవ్ వెలిగించి అదే బాండీలో డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవటానికి 2 స్పూన్లు నెయ్యి తీసుకున్నాను. ఈ నెయ్యి వేడైన తర్వాత కొంచెము ఎండు కొబ్బరి ముక్కలని, కొన్ని బాదం పప్పులు తీసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొన్ని గుమ్మడి గింజలు, కొన్ని జీడిపప్పు తీసుకున్నాను. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఫస్ట్ నేను పేలాల పిండి చేసుకోవటానికి మిక్సీ జారు తీసుకొని 2 బౌల్స్ పేలాలను తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పేలాలని మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా కొంచెం బరసగా ఉండేటట్లుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేలాల పిండిని వేరే గిన్నెలో కానీ ప్లేట్లో కానీ తీసుకోండి. ఇప్పుడు అదే జారులో ఫ్రై చేసుకున్న సగం డ్రై ఫ్రూట్స్ని గ్రైండ్ చేసుకోవాలి. మిగతా సగము పేలాల లడ్డూ కోసము పక్కన పెట్టుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ గ్రైండ్ చేసుకున్న తర్వాత 2 గిన్నెలు పేలాలు తీసుకున్నాం కాబట్టి పావు బౌలు బెల్లం తీసుకోవాలి. అలాగే 1 టీ స్పూను ఇలాచీ పౌడర్ తీసుకొని అలాగే 2-3 స్పూన్లు పేలాల పిండిని కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పేలాల పిండి వేస్తే ఈజీగా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత వీటిని కూడా పేలాల పిండిలోకి వేసి అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. అంతేనండి, ఇంత ఈజీగా పేలాల పిండిని రెడీ చేసుకోవచ్చు.
2 బౌల్స్ పేలాలను తీసుకుంటున్నాను. ముందుగా ఎలా గ్రైండ్ చేసుకున్నామో అదే విధంగా గ్రైండ్ చేసుకొని వేరే బౌల్లో కానీ వేరే ప్లేట్లో కానీ తీసుకోవాలి. మళ్ళీ ఈ మిక్సీ జారులో మిగిలిన డ్రై ఫ్రూట్స్ని అలాగే 3 స్పూన్లంతా వేయించిన శనగపప్పు వేసి ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత పావు బౌల్ కంటే కొంచెం ఎక్కువగా ఉండేటట్లుగా బెల్లం తీసుకోవాలి. అలాగే 1 స్పూన్ ఇలాచి పౌడరు, అలాగే ముందుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న పేలాల పిండిని వేసి గ్రైండ్ చేసుకోవాలి. వీటిని కూడా గ్రైండ్ చేసుకున్న తర్వాత కలుపుకోవటానికి వీలుగా ఉంటుందని మనం ఫ్రై చేసుకున్న బాండీలోనే వేసి కలుపుతున్నాను. ఇప్పుడు pelalapindi ఈ బెల్లము అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత సగం పిండిని వేరే గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఎందుకంటే ఎప్పుడు లడ్డులు చేయాలనుకుంటే అప్పుడు వీటిని కలుపుకోవచ్చు. మీరు కావాలనుకుంటే మొత్తం పిండితోనైనా చేసుకోండి. ఇప్పుడు ఈ పిండిలోకి 2 స్పూన్లంత నెయ్యి వేసి అంతా కలిసే విధంగా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు కాచి చల్లార్చిన పాలతో కలుపుకోవాలి. పాలు వేసేటప్పుడు కొంచెమే వేసి కలుపుకోండి. ఎందుకంటే బెల్లం వేసాం కదా, పాలు బెల్లం కలిసేటప్పటికి పిండి పలసనవుతుంది. అందుకని కొంచెం వేసి కలుపుకోవాలి. చూసారా, నేను వేసిన పాలు కొంచెం ఎక్కువైతేనే పిండి పలసనైంది. అందుకే పక్కన పెట్టుకున్న పిండిని వేసి కలుపుతున్నాను. నేను ఇలా కలిపిన తర్వాత చేతిని ఒకసారి కడిగి చేతికి కొంచెము నెయ్యి రాసుకొని లడ్డూలు చేశాను. మీరు అప్పటికప్పుడు జొన్నలతో ప్రసాదం చేయాలనుకుంటే జొన్నలని తడి క్లాత్ తోటి తుడిచి ఆరిన తర్వాత ఈ విధంగా చేసుకోవచ్చు. కానీ జొన్నలు ఎక్కువ పేలాలవ్వవు, అది గుర్తుపెట్టుకోండి. మీకు టైం లేక మర్చిపోయినా ఆ విధంగా చేసుకోండి. ఈ లడ్డూలు చేయటానికి పాలు వేసాం కాబట్టి ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి. అందుకని ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు కొంచెం నెయ్యి పాలు వేసి కలుపుకొని లడ్డూలు చేసుకోవచ్చు. ఇంతేనండి, ఇంత ఈజీగా ఈ prasadalu చేశాను. చాలా టేస్టీగా ఉన్నాయి. మరి ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.